పండగలు వస్తున్నాయి అంటే చాలు, అంటే అందులో హిందువుల పండగలు ఉంటాయి, ముస్లింల పండగలు ఉంటాయి, క్రిస్టియన్ పండగలు ఉంటాయి. రాజకీయ పార్టీలు కూడా ఆయా సామాజిక వర్గాల్ని, ఆయా మతాల వారిని ఆకట్టుకునేందుకు అందుకు అనుగుణంగా కొన్ని కొన్ని నిర్ణయాలు, కొన్ని కొన్ని సంస్కరణలు తెర మీద తీసుకొస్తారు. అందులో భాగంగానే అప్పట్లో సంక్రాంతి కానుకనిచ్చిన, రంజాన్ తోఫా అని ఇచ్చిన, ఏది ఇచ్చినా సరే క్రైస్తవులకి ఇచ్చిన. ఇప్పుడు ఈ ఇప్పుడు రంజాన్ మాసం వచ్చేసింది, కానీ రంజాన్కి మాత్రం ఇంకా ఆ తోఫాలు గీఫాలు ఏమీ ఇప్పుడు లేవు అనేది వైసీపీ చెప్పుకొస్తున్నమాట. అయితే మసీదుల నిర్వహణకు సంబంధించి ఐదు వేల రూపాయలు ఇవ్వాలట, ఇవ్వలేదు. అలాగే ఇమాము మౌజన్లకు గౌరవ వేతనం చెల్లింపులు లేవు, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇచ్చారు. ముస్లింలకు Chandrababu ఒక్క హామీ కూడా సరిగ్గా అమలు చేయలేదు. రంజాన్ మాసం ప్రారంభం అయిపోయింది, కానీ ముస్లిం మైనార్టీలకు Chandrababu ప్రభుత్వం ప్రకటించిన రంజాన్ తోఫా అందించే ప్రయత్నాలు అయితే జరగలేదు. దీనికి తోడు టీడీపీ ఎన్నికల మేనిఫెస్టోలో ముస్లింలు మైనార్టీల కోసం ఇచ్చిన తొమ్మిది ప్రధాన హామీల్లో ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక తొలి రంజాన్ మాసం కావడంతో రంజాన్ తోఫా, షాదీ తోఫా వంటి వరాలు అమల్లోకి వస్తాయని ఆశలు పెట్టుకున్న ముస్లిం సమాజానికి నిరాశ అయితే ఎదురైంది. దీంతో ముస్లిం మైనార్టీల ఆగ్రహం వ్యక్తమవుతోంది. గతంలోనూ Chandrababu ఇదే మాదిరిగా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత దగా చేశారు, ఈసారి కూడా నమ్మించి మోసం చేశారని మైనార్టీల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పండగలు వచ్చినప్పుడు ఇలాంటివి ప్రకటించినప్పుడు ఒక రకంగా ఈ మత రాజకీయాలు కూడా మొదలైపోతాయి. ఇప్పుడు వైసీపీ మత రాజకీయం చేస్తుందంటే అవకాశాన్ని ఉపయోగించుకుంటుంది. తెలుగుదేశం పార్టీ ఎందుకు చేయలేదు అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఏమన్నా అంటే ఏం చెప్తుంది, ఒకటే మాట. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం చెప్పేది మొత్తం అంతా ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేసేసి నాశనం చేసేసాడు జగన్మోహన్ రెడ్డి, మేము ఇంకేం ఇవ్వగలమని. కాకపోతే మైనార్టీల విషయంలో మాత్రం ఎవరికి వాళ్ళు minority vote banking vote bank రాజకీయాలు అయితే చేస్తారు. ఇప్పుడు అదే జరుగుతుంది.